పేదలపై రాష్ట్ర ప్రభుత్వం యుద్ధం ప్రకటించిందని, మూసీ పరివాహక ప్రాంతాల్లో పేదల ఇళ్లను కూల్చే నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఉపసంహరించుకోవాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. డ్రైనేజీ వ్యవస్థను మూసీ నుంచి మళ్లించకుండా మూసీ బ్యూటిఫికేషన్ ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ప్రజాపాలన అంటే ఇల్లు కూలగొట్టడమా అని మండిపడ్డారు. మూసీ పరివాహక ప్రజలు భయానక పరిస్థితుల్లో ఉన్నారని, ఇప్పటికే పది మంది గుండెపోటుతో మరణించారన్నారు. ఇల్లు కూల్చకుండా మూసీ ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ప్రధానమైనటువంటి అంశము ఈరోజు ఒక కోటి మంది ఉపయోగిస్తున్నటువంటి డ్రైనేజీ ఈ మూసీలో మీరు పంపిస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసీలో డ్రైనేజీ నీళ్లు రాకుండా చేయాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు హైదరాబాద్ లో ఖర్చు పెట్టారు. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేకుండా డ్రైనేజీ నీళ్లు మూసీలో రావడానికి అవకాశం లేకుండా దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసీ బ్యూటిఫికేషన్ కానీ మూసీ జన రీజనరేషన్ కానీ రాదు. గోదావరి నీళ్లు ఇక్కడ నుంచి గలగల ఏ రకంగా పాదారుతుంది, ఇది ముఖ్యమంత్రి గారు చెప్పాలి. చెప్తున్నాడు, అద్భుతంగా గోదావరి నీళ్లు ఇక్కడ నుంచి తీసుకొస్తాం. ఇక్కడ దోమలు ఉన్నాయని, ఇక్కడ దుర్గంధం ఉందని, ఇక్కడ అణు విస్ఫోటం ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను ఒట్టేసి చెప్తున్నాను, రాత్రి నుంచి ఉన్నాను, ఒక్క దుర్గంధపు వాసన కూడా మాకు రాలేదు. ఎందుకంటే మేము ప్రజల మధ్యలో తిరుగుతాం, ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నాం. ఈ బస్సుకి నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ బస్సుకి పదిహేనేళ్ళు ఎమ్మెల్యేగా సేవలు చేశాను. ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎవరిచ్చిన సలహానో, ఏ రాత్రి వచ్చిన కలనో నాకైతే తెలియదు. ఏ రాత్రి ఏ కల వచ్చిందో, ఏ సందర్భంగా ఏ కల వచ్చిందో, ఈ పేదల ఇల్లు మీద కళ్ళు పడ్డది, పేదల నివాసం ఉంటున్నటువంటి జాగా మీద కళ్ళు పడ్డది, ఈ స్థలం మీద కళ్ళు పడ్డది. ఇది మంచిది కాదు. రెక్కాడితే డొక్కాడనటువంటి వాళ్ళు వేలాది మంది నిరాశలు చేయకుండా ఈ యొక్క ప్రాజెక్టు ప్రత్యామ్నాయ వ్యవస్థ ద్వారా పూర్తి చేయాల్సిందిగా నిర్మాణాత్మకంగా ముఖ్యమంత్రి సలహా రాస్తున్నాం.